హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో కస్టమైజేషన్ కలెక్షన్స్ అయితే ఈ వీడియో మొత్తం షేర్ చేస్తున్నాను. ఆసమ్ అండి, కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా నా ఓన్ డిజైన్స్ అనమాట. అండ్ that నేను స్పెషల్గా మేకింగ్ వరకు కూడా ఒక వర్కర్ని అలాట్ చేసుకొని వర్కర్ ద్వారా చేపిస్తున్నానండి. నా దగ్గర ఇంకా టైం టు టైం మార్నింగ్ నుంచి నైట్ ఈవినింగ్ వరకు కూడా టైం టు టైం వర్కర్ని అలాట్ చేసుకున్నాను. మీకు ఎటువంటి కస్టమైజేషన్స్ కావాలి అనుకున్నా నేను చేస్తానండి, చేయిస్తాను. అండ్ రేపటి నుంచి కూడా మన షాప్ అనేది ఓపెనింగ్ అవుతుంది. రేపు ఆఫ్టర్నూన్ నుంచి షాప్లో సేల్ ఉంటుందండి, సేల్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా హౌస్లో ఎటువంటి స్టాక్ అనేది ఉండదు. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అండి, ఓకేనా? సో మీరు ఈ టైమింగ్స్లో చెప్పిన టైమింగ్స్లో మీరు ఎనీ టైం వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఫిఫ్ ఫిఫ్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు కూడా ఫైవ్ థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి fifteen percent and ten thousand above bill చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? సో మన కలెక్షన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు మీ దగ్గర ఏదైనా బీడ్స్ ఉన్నా కానీ వాటికి కస్టమైజేషన్ కావాలి అనుకున్నా మన దగ్గర చేసిస్తాము. సో అటువంటి వాళ్ళు కూడా మన షాప్కి విజిట్ చేయొచ్చు. మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నా మన మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ పంచలోహంలో హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, కంపల్సరీ మన షాప్ని విజిట్ చేయండి. రేపటి నుంచి ఇంకా సేల్ మొత్తం కూడా షాప్లోనే ఉంటుంది కాబట్టి టైమింగ్స్ ప్రకారం విజిట్ చేసి మీకు కావాలి అనుకున్నవి ఆఫ్లైన్ షాపింగ్ చేసుకోండి. అండ్ ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. Seven working days delivery time. మీకు ట్రాకింగ్స్ కూడా మనది పేమెంట్ నెంబర్ ఉంది కదా, six three double zero five four nine four double five, ఆ నెంబర్కి ఆ నెంబర్ నుంచి మీకు ట్రాకింగ్స్ కూడా వస్తుంటాయి. And each and everything full ఫ్లెడ్జ్డ్గా మీకు కొరియర్స్ కానీ ఆఫ్లైన్లో షాపింగ్ కానీ హ్యాపీగా చేసేసుకోవచ్చు. పంచలోహంలో హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. WhatsApp call or message చేయండి, ఓకేనా? సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి కస్టమైజేషన్ కలెక్షన్స్ అండి, పంచలోహంలో ఎంత బాగున్నాయో. అండ్ షాప్ విజిట్ చేసిన వాళ్ళకి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి ఈ రోజు మాత్రమే, ఓకేనా? సో ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా పర్చేస్ చేసిన వాళ్ళకి డిస్కౌంట్స్ ఉంటాయి. అలాగే షాప్ విజిట్ చేసి మీ బ్లెస్సింగ్స్ అందించండి. విజిట్ చేసిన వాళ్ళకి కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అనేవి గిఫ్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఉంటుంది. కంపల్సరీ అటెండ్ అవ్వండి. మీ ఆశీస్సులు తప్పకుండా నాకు ఆశీర్వది అందించండి. మన షాప్ని బ్లెస్ చేయండి, నన్ను బ్లెస్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా త్వరలో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అవ్వాలి, అలాగే షాప్ కూడా సక్సెస్ అవ్వాలని మీ దీవెనలు అందించండి. Thank you so much అండి. అండ్ ఇప్పటి వరకు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీదట కూడా మీ సపోర్ట్ అనేది ఇంకా ఇంకా అవసరం అవసరం అండి. రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ప్రామిస్గా మీ దగ్గరికి ఎక్కడ మీ ఎక్కడ దొరకని యూనిక్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు తీసుకొస్తాను, ఓకేనా? అండ్ కస్టమైజేషన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అసలు మామూలుగా ఉండదండి కలెక్షన్స్ అయితే, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి చంద్రహారము. నేను ఇలా టూ ఫ్లవర్స్ అయితే యాడ్ చేయించానండి. టూ ఫ్లవర్స్ యాడ్ చేసి ఇలా టూ స్టెప్స్లో చేయించాను. ఎందుకంటే రెండు వరుసల చంద్రహారాలు చాలా మంది అడుగుతున్నారు. మనకి రీసెంట్గా రెండు వరుసల చంద్రహారాలు విత్ లోటస్తో పెట్టించానండి. నేను లోటస్తో పెట్టించాను, చాలా చాలా బాగుంది. అండ్ లోటస్ రేకుతో. దానికి ఏంటంటే ఇలా మనం డాలర్ అనేది సైడ్ ఇట్లా టూ చిన్న డాలర్స్ అనేవి అటాచ్ చేసాము. అసలు పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ that ఇది స్టెప్ వస్తుంది, ఓకేనా? లేయర్ కూడా కాదు, ఇది స్టెప్ వచ్చేస్తుంది. ఓవరాల్గా మీరు లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. అంటే స్టెప్ వైజ్గా చూసుకుంటే స్టెప్ వైజ్గా చూసుకుంటే అండ్ ప్యూర్ పంచలోహం అండి. డాలర్ కానీ చైన్ కానీ మొత్తం కూడా ప్యూర్ పంచలోహంలో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి seven ninety rupees free shipping అండి. Seven ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Seven ninety rupees free shipping, ఓకేనా? సో బ్యూటిఫుల్ చంద్రహారం అండి, ఎంత బాగుందో అసలు. రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. అండ్ ఈ ఈ కలెక్షన్ అంతా మనకి స్టోర్లో ఉంటుంది కాబట్టి చక్కగా మీరు స్టోర్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఈ టెన్ డేస్ కూడా ఖచ్చితంగా నేను చె వీడియోలో చెప్పిన డిస్కౌంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, ఓకేనా? సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ దీనికి మ్యాచింగ్గా నేను ఒక చిన్న బ్లాక్ బీడ్స్ అయితే మేక్ చేయించాను. అండ్ ఇవన్నీ కూడా మనము ఓన్గా డ్రా చేసుకొని ఇలా కావాలి ఇలా కావాలి అని నేను దగ్గరుండి చేయించుకున్న డిజైన్స్ అండి, ఓకేనా? కొన్ని నేనే చేయించి శాంపిల్ ఇస్తే వర్కర్ చేశారు. సో అలా అనమాట, వర్కర్ చే వర్కర్ చేత చేయించాను. అలా ఉన్న డిజైన్స్ అండి. అస్సలు ఎక్కడ కూడా ఇంకా మీకు దొరకవు ఈ కలెక్షన్. ఇది ఉంది అంటే ఇది ఇంకా మన బ్రాండేనమాట. ఇది మన బ్రాండ్, ఇంకా మన దగ్గర మాత్రమే దొరుకుతుంది, ఇది ఎక్కడా మీకు దొరకదు, ఓకేనా? ఇంకా నేను వీడియో పెట్టిన తర్వాత కాపీ అయితే కనుక మనం చేసేదేం లేదు కానీ సో ఫస్ట్ అయితే ఇది ఈ కలెక్షన్ ఈ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ పంచలోహంలో మన దగ్గర మాత్రమే అవైలబుల్ ఉంది డెఫినెట్లీ, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇట్లా అంతకుముందు నేను సింగిల్ లైన్వి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేశాను, అవే అనమాట. అది మనకి ఇట్లా ఒక చిన్న డాలర్తో అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వరకు, అంటే twenty or twenty two inches వరకు, అంటే విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని, అంటే లెంత్ మనకి కొంచెం హెల్దీ నెక్స్ ఉంటే అడ్జస్టబుల్ చేసుకోవడానికి ఇట్లా బ్యాక్ చైన్ కూడా పెట్టించాను. చాలా చాలా బాగుందండి. సో ఈ చంద్రహారము ఈ బ్లాక్ బీడ్ చంద్రహారము ప్లస్ ఈ బ్లాక్ బీడ్స్ వేసుకోండి, ఎంత బాగుంటుందో అసలు. ప్రైస్ వచ్చేసి మనకి four ninety rupees free shipping అండి. Four ninety rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Screen shot తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి పంచలోహం కట్టుతీగ విత్ పాలిష్ అండి. కంపల్సరీ వాటర్ యూసేజ్ అయితే కాదు. అండ్ డాలర్ అయితే ఏం కాదు, కానీ మనకి మెడ మీద కూడా బ్యాక్ చైనే ఇచ్చాము. మీకేం మనం పెట్టిన కాస్ట్కి అయితే మీకు ఎటువంటి లాస్ అయితే ఉండదండి, ఓకేనా? మనం అంటే ఇదంతా కూడా కట్టుతీగ అదంతా కూడా మిషన్ మేడే కాబట్టి మనకి కాస్ట్ తక్కువ పడుతుంది, ఓకేనా? సో హ్యాండ్ మేడ్లో మనకి కట్టుతీగ రాదండి, కట్టుతీగ రెడీ అవ్వదు, ఓకేనా? సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మనం పెట్టిన కాస్ట్కి తగ్గట్టుగా వన్ ఇయర్ అలా యూస్ చేసుకోవచ్చు అండి. పాలిష్ పోతే పాలిష్ కూడా ఎన్నిసార్లు అయినా వేయించుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఫోర్ నైంటీ రూపీస్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ. ఎంత యూనిక్ కలెక్షన్స్ అంటే అసలు ఈ చంద్రహారము ఈ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ మామూలుగా లేదు అసలు, ఓకేనా?
చాలా చాలా బాగుంది ఈ చంద్రహారము బ్లాక్ బీడ్స్ కలెక్షన్. వీలైతే నేను రేపు రేపు కాదులేండి, టూ డేస్ అన్ని షార్ట్ వీడియోస్ పెడతానండి, వేసుకొని చూపిస్తాను. ఇంక ఇది రెగ్యులర్ ఐటమ్ అండి, మీకు వంద పీసులు కావాలన్నా నేను చేసిస్తాను, హోల్సేల్లో కావాలి అన్నా నేను చేసిస్తాను. ఓకేనా? సో హోల్సేల్లో కావాలి అనుకున్న ఒక వంద పీసులు కావాలన్నా నేను చేసిస్తాను, డెఫినెట్లీ చేసిస్తాను. ఓకేనా? సో ఈ రెండు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చక్కగా నెక్ వరకు వచ్చేసి బ్లాక్ బీడ్స్ కట్టు తీగది అండ్ ఈ చంద్రహారం అస్సలు మామూలుగా లేదండి, మ్యాచింగ్ సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఈ కలెక్షన్స్, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు. ఓకే. అండ్ తర్వాత నెక్ చౌకర్ చే చేశానండి నేను. మనకి సిక్స్ ఫిఫ్టీ పగడాలవి ఇవి ఉన్నాయి కదా, ఎంత సెర్చ్ చేశానండి వర్కర్ని, నేను ఒక్కదాన్నే చేసుకోవాలంటే నాకు నైట్ రెండు మూడు అలా అవుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం హెల్త్ ఇష్యూ కూడా, దానివల్లే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి నిద్ర లేక. అందుకని చెప్పేసి కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదని చెప్పేసి వర్కర్ని చూసుకున్నాను. ఎందుకంటే మన యూనిక్ కలెక్షన్స్ మన దగ్గర ఉండాలి, ఇంకెక్కడ దొరకకూడదు, అది నా ఎయిమ్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ ఇవే మనం సిక్స్ ఫిఫ్టీ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, అండ్ సిక్స్ ఫిఫ్టీ పగడాలు ఉన్నాయి కదా పంచలోహంవి, <coughs> వాటికి ఈ డాలర్ అయితే అటాచ్ చేసి చేశానండి. ఎంత బాగున్నాయో అసలు, చౌకర నెక్ చౌకర పెట్టుకుంటే చాలా చాలా బాగుంది. ఇది నేను బ్రాడ్ నెక్ అయినా సరిపోతుందండి, హెల్దీ నెక్ అయినా సరిపోతుంది. దానికి తగ్గట్టుగానే వెనక బ్యాక్ చైన్ కూడా యాడ్ చేయించాను. ఎంత బాగుందో అసలు, పెట్టుకుంటే కనుక చాలా సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. సింపుల్గా డ్రెస్సెస్ మీదకైనా, శారీస్ మీదకైనా, డైలీ వేర్ శారీస్ మీదకైనా రెగ్యులర్గా వేసుకోవాలి అనుకున్న ఆఫీస్ పర్పస్, వర్కింగ్ పర్పస్ అస్సలు అల్టిమేట్ అనమాట. ఇంకా మనకి ప్రైస్ కూడా ఓన్లీ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ పడుతుందండి. ఎందుకంటే ఒక టోటల్ చైన్ మొత్తం వేస్ట్ అవుతుంది. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ చైన్ ఒకటి తీసుకుంటే మనం ట్వంటీ సిక్స్ ఇంచెస్ చైన్ తీసుకుంటే మొత్తం హాఫ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువే, మళ్ళీ కటింగ్స్ వేస్ట్ అంతా పోతుంది కాబట్టి ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. పంచలోహంలో మనకి డాలరు ప్లస్ ఈ పగడాలు వచ్చేస్తుంది అనమాట. ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కస్టమైజేషన్, ఓన్ కస్టమైజేషన్ డిజైన్ ఇది. అండ్ ఇందులోనే బ్లాక్ కూడా, బ్లాక్ బీడ్స్తో కూడా చేయించాను. మీరు ఆ చంద్రహారానికి ఇది కూడా పేరప్ చేసేసుకోవచ్చు అండి. చక్కగా పగడాల మాల అండ్ చంద్రహారం కలిపి వేసుకోవచ్చు, లేదు అంటే ఈ బ్లాక్ బీడ్స్ అండ్ చంద్రహారం కలిపి వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి. డాలర్ అయితే చిన్న మార్పు అంతే, ఇదొక ప్యాటర్న్ అదొక ప్యాటర్న్. సో ఈచ్ వన్ వచ్చేసి five ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Five ninety free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ చైన్ కూడా మనకి పర్ఫెక్ట్గా, అంటే అందరికీ కొంతమంది సన్నగా అంటే హెల్ నెక్స్ అనేవి సన్నగా ఉన్న వాళ్ళకి లేదంటే హెల్దీగా ఉన్న వాళ్ళకి సరిపడేలాగా బ్యాక్ చైన్ కూడా అడ్జస్ట్మెంట్ చేయించాను. అండ్ వీటిలో మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి అన్నా, లెంత్ కావాలి అనుకున్నా నేను చేస్తాను. ఓకేనా? చేపిస్తాను. Five ninety rupees each one. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Okay.
Five ninety free shipping. చాలా reasonable price and that too unique pattern అండి. అసలు ఇవి ఎక్కడ దొరకవు మీకు. ఓకేనా? ఎవరన్నా ఇంకా మన వీడియోస్ చూసి ఫాలో చే అది కొట్టి కాపీ కొట్టి రెడీ చేపిస్తే తప్ప ఇవి ఎక్కడా దొరకవండి. And one more beautiful black beads చూపిస్తాను. అసలు ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. చాలా చాలా బాగుంది. వేసుకుంటే కనుక అసలు అద్దరిపోతుందండి. ఎంత బాగుందో. ఇది మనకి ఇట్లా కింద వచ్చేసి డైమండ్ రిప్లికాలో టూ స్టార్స్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు నేను చూపించిన ఈ బిట్ వేరు, అలాగే ఈ బ్లాక్ బీడ్స్కి పెట్టిన బిట్ వేరండి. ఈ బిట్ వేరు అండ్ ఇది థర్డ్ వన్, ఇది థర్డ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ ఎందుకు పర్టికులర్గా నేను పెట్టుకున్నాను అంటే ఇది డైమండ్ రిప్లికా అనమాట. సేమ్ ఇవే డైమండ్స్లో ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ టైప్లో కానీ లేదంటే మనకి డాలర్స్ టైప్లో కానీ డైమండ్ రిప్లికాలో డైమండ్స్లో ఉన్నాయన్నమాట. సో అందుకని తీసుకున్నాను, డైమండ్ రిప్లికా లాగా ఉంటుందని. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ అటాచ్ చేశానండి సైడ్స్. ఇది యాక్చువల్గా నేను ఒక పేజ్లో చూశాను, పేజ్ మీన్స్ వెబ్సైట్లో చూశాను అనమాట. ఇవ ఇవి మనకి గోల్డ్ ఇమేజెస్, గోల్డ్ అండి, gold websites, original gold twenty two carat twenty four carat jewellery దొరికే వెబ్సైట్స్లో చూ వెబ్సైట్లో చూశాను. ఇది చూస్తే ఇక్కడ మనకి డ్రాప్ షేప్లో వచ్చినాయి అనమాట. డైమండ్స్ బిట్స్ అనేవి డ్రాప్ షేప్లో వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద డాలర్ వచ్చింది. బట్ మనకున్న మెటీరియల్ అందుబాటులో ఉన్న దాన్ని బట్టి నేను తీసుకొని ఇది నేను మేక్ చేయించాను. కంప్లీట్గా నా ఓన్ డిజైన్ అండి ఇది, ఎవ్వరూ కాపీ కొట్టలేరనమాట. అండ్ అంత ఇంతవరకు కూడా ఎటువంటి డిజైన్ రాలేదు నాకు తెలిసి. ఓకేనా? సో అంత బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా థౌజండ్ నైంటీ రూపీస్ పడుతుందండి. లెంత్ వచ్చేసి మనకి almost twenty six inches length ఉంటుంది. అసలు వేసుకుంటే ఉందండి, అసలు మామూలుగా లేదు. ఓకేనా? ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ప్యూర్ పంచలోహం అండి ఇది. కలర్ కూడా అంత తొందరగా పోదు, పాలిష్ కాబట్టి అంత త్వరగా పోయే ఛాన్స్ అయితే ఉండదు. ఓకేనా? Thousand ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Thousand ninety free shipping, excellent ఉంటుందండి అసలు, చాలా చాలా బాగుంది. Thousand ninety free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsapp కి పింక్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక హుక్ పెట్టాను, మీకు I mean length కావాలి అన్నా చేపిస్తాను. బట్ ప్రజెంట్ అయితే థర్టీ ఇంచెస్లో లేవు ఇవి, ఇవి ట్వంటీ సిక్స్ ఇంచెస్వే కాబట్టి నేను ఇట్లా బిట్స్ యాడ్ చేశాను. ఇవి థర్టీ ఇంచెస్లో కావాలి అన్నా చేస్తాను. బట్ మీరు watsapp లో పింక్ చేస్తే టైమింగ్ మొత్తం కూడా నేను మీకు మీకు ఓకే అనుకుంటే, అంటే ఎంత టైం పడుతుంది మేకింగ్కి అనే దాన్ని బట్టి మీకు ఓకే అనుకుంటే ప్రీ ఆర్డర్ తీసుకుంటాను. థౌజండ్ నైంటీ రూపీస్ అండి. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Just for thousand ninety free shipping. ఎంత బాగుందో అండి అసలు, చాలా చాలా బాగుంది. And unique pattern, latest pattern pattern అనమాట. మనం ఇంకా ఇది చూసి ట్రెండ్ సెట్ చేసుకోవడమే, ఇంకా మనం ట్రెండ్ సెట్ చేస్తాము. అలా ఉన్నాయన్నమాట డిజైన్స్, మామూలుగా లేవు. And one more design, సో వన్ మోర్ డిజైన్ అండి. ఇదైతే మనకి సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఇవి ఎక్కువగా లేవు, ఎందుకంటే మళ్ళీ ఈ మెటీరియల్ దొరకపోవచ్చు. ఓకేనా? ఈ మెటీరియల్ మళ్ళీ మనకి దొరకపోవచ్చు. అండ్ కమింగ్ ఇంకా మంచి మంచి కస్టమైజేషన్ డిజైన్స్ అయితే వస్తాయండి కంపల్సరీ. ఈ షాపు హడావుడి అది తగ్గిపోతే కనుక మనకి కస్టమైజేషన్స్ మామూలుగా రావు. స్టే ట్యూన్ అండి, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి కంపల్సరీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఒక్కరోజు మిస్ అయ్యారంటే మీరు ఒక మంచి యూనిక్ డిజైన్ మిస్ అయిపోయినట్టే, అలా ఉంటుందన్నమాట కమింగ్ డేస్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న సైడ్ బ్రోచర్. ఈ బ్రోచర్ సెట్ మన దగ్గర ఒక్కటే ఉందండి. యాక్చువల్గా ఇటువంటి బ్రోచర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, బట్ ఒక్కటే ఉంది. దాన్ని మనం ఇట్లా మేక్ చేసామన్నమాట. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ బ్లాక్ డైమండ్స్ అండి. ఒరిజినల్ బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్కి కట్టుతీగ వేసాము. అండ్ పలకసర్లు, పంచలోహం పలకసర్లు ఉన్నాయి కదా, మనం రెగ్యులర్గా సేల్ చేస్తుంటాము, అది మనం ఇలా నెక్ పార్ట్కి వేసేసామన్నమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ that ఇదేంటంటే ఇలా స్టెప్ వచ్చేస్తుందండి, ఇలా స్టెప్ వచ్చేస్తుంది. కట్టుతీగ, ఒరిజినల్ కట్టుతీగ అండ్ బ్లాక్ డైమండ్స్ కూడా మనకి ఒరిజినల్. ఇందులో కలర్ పోయేది, పాడైపోయేది, వచ్చేది ఏమీ లేదు. మీకు బోర్ కొట్టేంత వరకు యూజ్ చేసుకోవచ్చు. అండ్ that ఒక సింపుల్ ప్యాటర్న్ అండి, మామూలుగా లేదు అసలు. మనం ఇంకా వెనక హుక్ పెట్టేసుకోవడమే, ఓకేనా? వెనక హుక్ పెట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. But only single piece available ఉంది. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పలకసర చైన్ ఇచ్చాము మనం, పలకసర చైన్ ఇచ్చాము. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Six fifty free shipping. Next వచ్చేసి మనకి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇవి ఇవి మనం రీమేకింగ్ చేయించామన్నమాట. యాక్చువల్గా ఈ డిజైన్ మన ఓన్ డిజైను, బట్ అప్పుడు పెట్టినప్పుడు ఏంటంటే ఇంకా నాకు ఎక్కువ ఆర్డర్స్ వచ్చేసరికి నేను ఇంకా మేకింగ్ చేయడం కుదరక ఆపేశాను. బట్ ఇవి మళ్ళీ ఒక టెన్ పీసెస్ అయితే రెడీ చేయించానండి. అండ్ మీకు ఎన్ని కావాలి అన్నా హోల్సేల్లో కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. మన ఓన్ మేకింగ్ అండ్ మెటీరియల్ కూడా మన దగ్గర బల్క్గా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి. ఇది పంచలోహం అనమాట. పంచలోహం రెండు వరుసల చంద్రహారానికి మధ్యలో పలకసారి అటాచ్ చేసాము. చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా యూనిక్ అండి. యూఎస్ కస్టమర్స్ కూడా తీసుకున్నారు, డిజైన్ చాలా బాగా నచ్చింది అని. ఒక్కొక్కళ్ళు అప్పుడు ఈ వీడియో షేర్ చేసినప్పుడైతే రెండు మూడు నాలుగు అట్లా కూడా తీసుకున్నారండి. ఇవి రీస్టాక్ చేయించాను, I mean మనమే మళ్ళీ మేక్ చేయించామన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసి almost twenty six inches length ఉంటుంది. అసలు ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ మీరు ఎక్కడా చూసుండరు కూడా. రెండు చంద్రహారాలకి మధ్యలో ఒక పలకసర వస్తుందండి. చాలా చాలా బాగుంది. Just six ninety rupees free free షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? సో కలెక్షన్స్ అయితే ఇవి. కస్టమైజేషన్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ కావాలి అంటే కస్టమైజేషన్ ఉంది మన దగ్గర.
కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం ఇప్పుడు షేర్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా చేపిస్తాము, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే బల్క్గా కావాలి అనుకుంటే టైం టేకింగ్ అండి, ఓకేనా? సింగిల్ సింగిల్ పీసెస్ అయితే మనం అప్పుడప్పుడు రెడీ చేసి పంపించేస్తాము. బల్క్గా కావాలి అనుకుంటే కనుక టైం చేసి టైం ఉంటుంది, ఆ టైం ప్రకారం మీకు డిస్పాచింగ్ అనేది జరుగుతుంది. అండ్ మీ దగ్గర ఏమైనా బీడ్స్ కలెక్షన్ ఉన్నా కస్టమైజేషన్ కావాలి అంటే మన స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఓకేనా? కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ మిస్ అవ్వద్దు. అండ్ గుర్తుపెట్టుకోండి, రేపు ఆఫ్టర్నూన్ నుంచి షాప్కి రావచ్చండి. ఇంకా రేపు ఆఫ్టర్నూన్ నుంచి రెగ్యులర్గా. అండ్ సండేస్ కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ త్రీ లోపు సండేస్ కూడా ఉంటుంది. సండేస్ కూడా ఎవరికైనా ఆ రోజు రావడానికి వర్కింగ్ డేస్లో రావడానికి కుదరదు అన్న వాళ్ళు సండేస్ రావచ్చండి, ఓకేనా? Thank you so much అండి. తప్పకుండా విజిట్ చేయండి, నన్ను ఆశీర్వదించండి, మన మన షాప్ని కూడా ఆశీర్వదించండి, మన యూట్యూబ్ ఛానల్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.